పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిది వచనం తొమ్మిది వచనం ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడి తిరిగి గనుక.
పిలువబడితిరి పిలువబడితిరి
దేనికంటే మనల్ని పిలిచింది దేవుడు? మనల్ని ఆశీర్వాదానికి వారసులు అవ్వాలంట. మనం మనల్ని వారసుగా చేయటానికి దేవుడు ఏం చేసి మనల్ని పిలిచాడు. పిలుపును పొందుకున్న మనమంట గనుక
కీడునకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి
కీడునకు ప్రతి కీడైనను దోషణకు ప్రతి దోషణైనను
చేయక జీవించుడి.
ఏం చేయాలంట? కీడుకు ప్రతి కీడు చేయకూడదు, దూషణకి
ప్రతి దూషణ.
ప్రతి దూషణ చేయకూడదు. ఇంకా వాళ్ళని మనం అంటే ఉపయోగమే ఉంది, వాళ్ళు చేస్తే మన చేస్తే ఉపయోగం ఉంది. మరి నీ నీ నీతి ఎక్కడ కాపాడుకున్నా, నీ యథార్థత ఎక్కడ కాపాడుకున్నా? అబ్రాం గారు కరువుగా ఉందని కనాన్ని వదిలిపెట్టి ఐగుప్తుకి వెళ్ళిపోయాడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత రాజుగారు కన్నుపడింది, శారమ్మని చూడంగానే తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళాడా? గొడవాడా? పోటాడా? యుద్ధం చూసుకో మనం అన్నాడా? మెదలకుండా ఉన్నాడు. ఎవరికి మేలు ఎవరికి కీడు ఆ విషయం ఆయనకు ఆయన ఎలా బలపరుచుకున్నాడంటే, ప్రభువా నన్ను పిలిచావు, ఆశీర్వదిస్తానన్నావు, ఏంది ఇక్కడ చూస్తే నాకు వాగ్దానాన్ని ఇస్తానన్నావు, పుత్రుల్ని ఏమి లేకుండా వెళ్ళిపోయింది, ఇప్పుడు ఏంది నా పరిస్థితి, నీకు అప్పచెప్పేశానయ్యా, నేను ఏమీ చేయలేను అని పూర్తిగా అప్పచెప్పి మౌనంగా ఉండిపోయాడు. ఇది నాకు కీడే, కానీ ఈ శ్రమ ఇది నాకు ఇబ్బంది కలిగించేది కాదు, నువ్వు నాకు తోడై ఉన్నావు. నాకు ఒక మాట ఇచ్చాడు. ఆయనకేం తెలుసా? నిన్ను దీవించిన వారిని నేను దీవిస్తాను, నిన్ను దూషించిన వారిని నేను శపిస్తాను. అబ్రాహాం గారినంట దీవిస్తే ఎవరైతే దీవించారో వాళ్ళందరినీ దీవిస్తాడంట. ఎవరైతే అబ్రహాం దూషించారో ఎంతటి వాడైనా వాడిని నేను శపిస్తానన్నాడు. ఈ మాటతో పెట్టుకొని, అయ్యా నేనేం తప్పు చేశాను ఇక్కడ, నాకు అక్కడ కరువు ఉండి తినటానికి ఇబ్బందిగా వచ్చి అనవసరంగా చూసావేం జరిగిందో, సరే నీ ఇష్టం నీ చిత్తం అనుకో అంతే మౌనంగా మహిమ కలిగిన దేవుడు ఏం చేశాడు? నష్టం ఎవరు కలిగించాడు? శ్రమ ఎవరికి పెట్టాడు? ఇబ్బంది ఎవరికి పెట్టాడు? మేలు ఎవరికి చేశాడు? ఇప్పుడు తీసుకెళ్ళినప్పుడు ఏమన్నా రాజు సంతోషపడ్డా అనుకున్నాడు, బాధపడ్డాడు ఈయన. తర్వాత ఏం జరిగింది? నష్టం ఆయనకు వచ్చింది, మేలు ఈయనకు జరిగింది. అదేందండి? కీడు చేసి మేలు అనుభవించమన్నాడు.
మేలు చేసి కీడు అనుభవించమన్నాడు. ఇప్పుడు ఆయన ఏం చేశాడు? కీడు చేసి మేలు అనుభవిస్తున్నాడు. రాజుగారు ఏం కీడు చేశాడు కదా, అబ్రాం గారికి కీడు చేసి సంతోషంగా వెళ్ళాడు. ఈయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు? మేలు చేశాడు, కీడు అనుభవిస్తున్నాడు. వెళ్ళినప్పుడు అడ్డుపడలా, మేలే చేశాడు, కీడు అనుభవిస్తున్నాడు. కానీ వీళ్ళిద్దరు చూసి ఎవరు గెలిచారు? వీళ్ళిద్దరు కీడు చేసి మేలు అనుభవించాడు గెలిచాడా? మేలు చేసి కీడు అనుభవించాడు గెలిచాడా? మేలు చేసి కీడు అనుభవించిన అబ్రాం గారు గెలిచాడు. రాజుగారు ఓడిపోయాడు కదా, ఆయన కీడు చేసి మేలు అనుభవిస్తున్నాడు. ఇతను ఏ వ్యక్తిని ఏడిపించి ఈయన సంతోషాన్ని అను అనుకున్నాడు. వెంటనే దేవుడు ఏం చేశాడంటే, మరి పిచ్చోడా, నువ్వు కీడు చేసావు, ఇక్కడ మేలు కాదు నువ్వు చేసింది, కీడు చేసావు అని చెప్పని ఆయన్ని బాధ పెట్టాడు. నువ్వు మేలే చేసావు, నేను ఎందుకు బాధపడుతున్నా? ఏం పర్లా, నువ్వు మేలు ఎదురు మాట చెప్పలా, నా మీద ఆధారపడి వదిలేసావు కాబట్టి నేను చూసుకుంటాని వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఇబ్బంది పెట్టి తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టేటట్టుగా చేశాడు నా దేవుడు. అందుకని మనం మౌనంగా ఉండటమే ప్రతి దానికి మార్గం దేవుడు ఇస్తున్నటువంటిది అనమాట. కాబట్టి ఇప్పటి కాలం శ్రమ ఎన్నదగినవి కాదు. ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి మేలు అనుభవించే కన్నా మేలు చేసి కీడు అనుభవించటం మంచిది. మేలు మేలు చేయాలి, కీడు అనుభవించాలి. వాళ్ళిద్దరిలో కనపడుతుంది, ఒకళ్ళు మేలు చేశారు, ఒక కీడు చేశారు. కానీ మేలు చేసినటువంటి వ్యక్తే సంతోషంగా ఉన్నాడు. కీడు అనుభవించాడు, మేలు చేసి కీడు అనుభవించాడు కాబట్టి దేవుడు ఎలా ఇచ్చాడు తెలుసా? అసలు ఒక్కసారిగా ఆస్తి పెరిగిపోయింది ఆ ఒక్క దెబ్బకి. మేలు చేసి కీడు అనుభవించాడు అబ్రాం, కీడు చేసి మేలు అనుభవించాడు రాజుగారు. దీనికి పనిష్మెంట్ ఏందో తెలుసా? వచ్చి ఇదిగో ఇవన్నీ తీసుకో, ఒక్క దెబ్బకు వచ్చేసి మొత్తం ఆశీర్వాదం. అదే ఒకవేళ అబ్రాం గారి కోపం వచ్చి, ఆయన మామూలుడు మామూలుడు కాదమ్ము, కోపం వస్తేనా ఆయన ముందు ఎవరు నిలబడలేరు తెలుసా? అబ్రాం గారి కోపం వస్తే ఎవరు నిలబడలేడు. మరి ఎందుకు రాలా కోపం? రాలా. లోతు వాళ్ళ భార్యని పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతే మామూలు కోపం రాలా. రాలా, రండిరా పదండి అని వెళ్ళిపోయి అక్కడున్న రాజులు ఐదుగురిని కొట్టి మొత్తాన్ని తీసుకొని వచ్చేసాడు లోతు దగ్గరికి, సొదొమ పట్టణానికి. ఆ రాజుగారు, అయ్యా ఎంత నువ్వే తీసుకున్నాడు, అర్పించాడు, నాకు వద్దు పోరా అన్నాడు. నేను మంచి చేస్తున్నా, నేను మేలు చేశాను నీకు, అనుభవించు, నేను మేలు చేస్తున్నా అనుభవించు పో అని చెప్పిన పాయసం వదిలిపెట్టి వచ్చేసాడు. భిక్షలాగా వేసేసాడు అంతే. రూపాయి తీసుకొని వెళ్ళిపోయాడు. వచ్చాడు, వాళ్ళని కొట్టాడు. అంత కోపం కలిగిన వ్యక్తి శారమ్మని తీసుకెళ్తే ఎందుకు ఊరుకున్నాడమ్మా? మీ సహోదరు యొక్క కుమారుడు యొక్క భార్యను తీసుకెళ్తే నీకు అంత కోపం వచ్చిందే, అంటే కొడుకు భార్యని, అంటే కోడలు అంతే కదా. లోతు అన్న కొడుకు, తమ్ముడు కొడుకు, కొడుకు భార్య ఏమైంది? కోడలు. కోడల్ని మనవరాలు తీసుకెళ్తేనే నీకు అంత కోపం వచ్చి వెళ్ళావే, మరి మీ ఆవిడ్ని తీసుకెళ్తే నీకెందుకు పౌరుషం రాలా? అంతమందిని తీసుకుని వెళ్ళిపోయి రాజును కొట్టి తెచ్చాడు. అటువంటి పౌరుషం కలిగిన వ్యక్తి ఆయన దగ్గర వచ్చి ఏం చేశాడు? మౌనంగా ఉండిపోయాడు. ఓ మేలే జరిగింది, కానీ నువ్వు అనుకుంటున్నావు మేలని, ఎస్ నేను నీకు మేలు చేశా, కానీ నేను కీడు అనుభవిస్తున్నా, నేను శ్రమ అనుభవిస్తున్నా, నా దేవుడు నా పక్షమై ఉండి నీతో మాట్లాడుతున్నాడు చూడనగానే వెంటనే దేవుడు వెళ్ళి రాజుతో మాట్లాడితే పరిగెత్తుకుని వచ్చి, ఏంది అబ్రాహాం ఇట్ట చేసా, ఒక్క మాట చెప్పొచ్చు కదా నాకు, ఎందుకు చెప్పాలి నీకు? ఏ నీకు తెలీదా అబ్రాహాము దేవుడు అన్నాడు నా దేవుడు. ఏ నాకు దేవుడు నీకు తెలీదా? నేను చెప్పేది ఏంది? నాకు దేవుడు తోడై ఉన్నాడని తెలుసుకొని నువ్వు తీసుకెళ్ళావు, అందుకనే నా దేవుడికి అప్పచెప్పాను నేను పని. నేను తలుసుకుంటే చంపేస్తా, నేను తలుసుకుంటే చంపేస్తా నిన్ను, కానీ నేను నా దేవుడికి అప్పచెప్పా. ఆయన చూసారా, నేను ఎప్పుడు చెప్తా, మన విషయం లోబడదాం, ఎదుటి వారి కొరకు మనం పాకులాడదాం. మన నిమిత్తం మనం నష్టపోయినా పర్లా, మనం ఇబ్బంది పడ, ఎదుటి వ్యక్తి మాత్రం మనం మనల్ని బట్టి ఇబ్బంది పడకూడదు. ఎదుటి వ్యక్తిని మనం బాధ పెట్టకూడదు, ఎదుటి వ్యక్తిని మనం శ్రమ పెట్టకూడదు. అబ్రాహాం గారు చేసిన పని అర్థమవుతుందని చెప్పిన మాటలు మీకు. లోతు భార్యని పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళిపోయాడు తెలుసా? సొదొమ పట్టణంలో లోతు గారి యొక్క భార్యని పిల్లల్ని ఆ ఊర్లో ఉన్న సమస్త మొత్తాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. తీసుకెళ్ళా తీసుకెళ్ళదా? మనం నష్టపోయినా ఎదుటి వ్యక్తి బాగుండాలి. ఇప్పుడు వాస్తవానికి అబ్రాహాం గారి విషయం వచ్చేసరికి ఏం చేశాడు? మేలకొన్నాడా? వీళ్ళని తీసుకుని కొట్టాడా? అదేనమ్మా నేను అంటుంది, అక్కడ మౌనంగా ఉన్నాడు. మరి ఇక్కడ రాగానే వెళ్ళిపోయాడు, కొట్టాడు ఎందుకని? ఆయన విషయం ఎప్పుడు చెప్తా, మన విషయం మనం ఎంత తగ్గితే అంత గొప్పగా ఉంటాం. మనం మనం తగ్గు లేకుండా హెచ్చింపులో ఉండి మనం ఏందని చూపిస్తే ఎప్పటికైనా ఇబ్బంది పడాల్సింది. అబ్రాహాం తగ్గించుకున్నాడు. అసలు ఎవరన్నా ఊరుకుంటారా ఇలా జరిగితే? ఆయన వచ్చి తీసుకెళ్ళిపోతే శారం ఊరుకుంటారా? ఆయన ఇంకా ఇంకా వయసులో ఉన్నాడు, ఇంకా ఇంకా దీనికన్నా ఇంకా ముందే కదా, ఇంకా బలంగా ఉన్నాడుగా, వెళ్ళిపోవచ్చుగా. వెళ్ళలా, మౌనంగా ఉన్నాడు. బైబిల్ చెబుతుంది, పరిశుద్ధ గ్రంథం దేవుడు చెబుతున్నాడు, మేలు చేయి కీడు అనుభవించు, ఈ శ్రమలు ఎన్న తగినవి కాదు. ఎస్ అవునా అని చెప్పని మాటకు లోబడి, నేనే కదా, నాకే కదా నష్టం, కానీ పిలిచినోడే చూసుకుంటా నాకెందుకు? ఒక కీడెనక మళ్ళా మేలు దాచిపెట్టాడు దేవుడు. అందుకని ఈ శ్రమలు ఎన్న తగినవి కాదు, శ్రమ వెనక మళ్ళీ మేలు దాచిపెట్టాడు. ఒక శ్రమ అనుభవిస్తున్నట్టు ఒక మేలు దాచిపెట్టాడు, దాన్ని గమనించాలి మనం. ఈ శ్రమ ఎన్న తగినవి కాదు, శ్రమలు ఎన్న తగినవి కాదు. కాబట్టి నష్టం చేశాను అనుకుని రాజుగారు సంతోషపడ్డాడు. ఆయనకి ఎన్ని బాధలు వచ్చింది. నేనంట అబ్రాముకు దేవుడై ఉన్నాడు కాబట్టి అబ్రామ్ మౌనంగా ఉంటే ఆయన పక్షంగా దేవుడు వెళ్ళి కార్యం చేసి తన్నుకుని నడిపించుకొచ్చాడు. మరి మనం కూడా దేవుని బిడ్డలమే కదా. మనం ఎందుకు పోట్లాడాలి? మనం ఎందుకు మాట్లాడాలి? మనం ఎందుకు కోపం తెచ్చుకోవాలి? మౌనంగుండు, దేవుడే చూసుకుంటాడు. నీకు దేవుడై ఉంటే, అన్నా చెప్పాను అందరూ మౌనం ఉండటం కాదు, నీకు దేవుడై ఉంటే, మనకు దేవుడు అంటే మౌనం ఉండు, దేవుడు కార్యం చేస్తాడు. మనం ప్రయత్నం చేయని అవసరం, పోట్లాడవసరం, గొడవలు ఏం అవసరం, సైలెంట్ ఉండు. అబ్రహాం గారు గొడవ చేశాడు, చేయలేదా? నేనేమైపోయినా పర్లా, నాకే నష్టం కలిగినా పర్లా, కానీ ఎదుటివారికి మేలే చేయాలి. కానీ దేవుడు ఇలా పెట్టుకుని తనలో తానే ఏడ్చుకుంటూ కుమిలిపోతూ బాధపడుతూ ఏమైనా కావచ్చు, మౌనంగా ఉండిపోయాడు, మేలు చేశాడు. కానీ దేవుడు ఏం చేశాడు? దానికి రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు తీసుకొని వచ్చాడు. కాబట్టి కృప కలిగిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉన్నాడు రాత్రి కాల సమయమందు. ఈ శ్రమలు ఎనదగినవి కాదు. కాబట్టి ఏమంటున్నాడంటే, మీరు మేలు చేసి కీడు అనుభవించితే నాకు ఇష్టం అంటున్నాడు దేవుడు. మేలు చేయండి, చేతనైనంత వరకు మేలే చేయండి, కీడు అసలు చేయమాకండి, నష్టాన్ని కలిగించమాకండి. నష్టం కలిగిస్తే మళ్ళా నువ్వు నష్టాన్ని చూడబోతున్నావు. కీడును కీడుతో జయించవద్దు, కీడుని మేలుతో జయించండి, కీడుని మేలుతో జయించండి. నీకు కీడే, నీకు నష్టం చేస్తే నువ్వు మేలు చేయి, నువ్వు మేలు చేయి, దేవుడు తన్నుకుంటా నీ దగ్గర తీసుకుని వస్తాడు. అబ్రాహాం పట్ల అదే జరిగింది, జరిగించాడు దేవుడు. ఈ రోజున మన పట్ల కూడా దేవుడు కార్యాన్ని జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం ఎలా ఉండాలి? మనం కూడా మౌనంగా ఉండాలి.